Hi, welcome back to another video. మనం ఈరోజు వీడియోలో ఇండియా నుంచి యూకే స్టూడెంట్గా రావాలనుకునే వారు జెన్యున్గా వాళ్ళకి అసలు ఎంత ఖర్చు అవుతుంది అండ్ వచ్చిన తర్వాత part time చేస్తే ఎంత వస్తుంది, సో ఖర్చులు పోను మీకు ఎంత మిగులుతాయి, సో మనం part time చేసి యూనివర్సిటీ ఫీజు కట్టొచ్చా, సో ఇవన్నీ డీటెయిల్గా మాట్లాడుకుందాం అండి. సో మనం మేజర్గా పే చేసేది యూనివర్సిటీ ఫీజు అండి. సో యూనివర్సిటీ ఫీజు వచ్చేసరికి ఒక్కొక్క యూనివర్సిటీ ఫీజు ఒకలాగా ఉంటుంది. సో యావరేజ్గా ఒక 15 లక్షల నుంచి 18 లక్షల మధ్యలో ఉంటుందండి. సో ఆఫ్టర్ మీకు స్కాలర్షిప్ పోయిన తర్వాత. సో దాని తర్వాత మనం ఇండియాలో మనం వీసా ఫైలింగ్కి ముందు కొన్ని మనం పే చేస్తామండి. అవి ఏంటంటే ఒకటి ఐహెచ్ఎస్ అండి. ఐహెచ్ఎస్ అంటే ఇమిగ్రేషన్ హెల్త్ సర్చార్జ్. సో అదేంటంటే ఒక ఇన్సూరెన్స్ లాంటిది. మీరు వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్హెచ్ఎస్కి మనం రిజిస్టర్ అయితే, సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో మీరు ఏ ఏరియా నుంచి రిజిస్టర్ అవుతారో ఆ ఏరియాలో మీకు దగ్గరలో ఒక జీప్ని అలాట్ చేస్తారు. సో మీకు వన్స్ జీప్ని అలాట్ చేసిన తర్వాత మీకు ఎప్పుడన్నా సడన్గా హెల్త్ బాగోపోయినా, సో వాళ్ళకి మీరు కాల్ చేశారంటే వాళ్ళు ఒక మీ కండిషన్ బట్టి ఒక 2-3 డేస్లోనూ అలా కండిషన్ బట్టి మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. సో మీరు అక్కడికి వెళ్ళి చెకప్ చేసుకోవచ్చు. సో అదేంటంటే మీ కోర్సు 1 ఇయర్ ఉంటే దాదాపు 1 లక్ష, 1,10,000 దాకా పడుతుందండి. ఒకవేళ మీకు 2 ఇయర్స్ ఉంటే 2 లక్షల నుంచి 2,10,000 పడుతుందండి. సో మీరు 1 ఇయర్ అంటే ఎగ్జాక్ట్గా 12 నెలలకు కాదండి, మీకు ఒక 12 నెలలు ప్లస్ 4 మంత్స్ కలిపి మీకు ఐహెచ్ఎస్ పే చేయాలి. ఎందుకంటే మీరు వన్స్ అయిపోయిన తర్వాత మీకు రెండో వీసాకి కొంచెం టైం ఇస్తారు. మీ స్టూడెంట్ వీసా అయిపోయిన తర్వాత పిఎస్డబ్ల్యూకి మధ్యలో ఒక 2-3 మంత్స్ టైం ఇస్తారు. సో ఎందుకంటే అప్పటి వరకు మీకు ఐహెచ్ఎస్ పనిచేయాలి కాబట్టి సో ఇలా ఛార్జ్ చేస్తారు. సో నెక్స్ట్ అండి వీసాకి. సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం standard visa, priority visa, super priority visa అని. సో మీ యొక్క టైం బట్టి, సో మీ అవైలబుల్ బట్టి మీరు చూజ్ చేసుకుంటారు అది. సో మీకు ఒకవేళ టైం ఉంటే స్టాండర్డ్ తీసుకుంటారు. సో టైం తక్కువ ఉంటే ప్రయారిటీ, సో అలా తీసుకుంటారు. ఒకవేళ మనం స్టాండర్డ్ తీసుకుంటే ఒక 40 నుంచి 45,000 పడుతుందండి. సో అప్పుడున్న రేట్ ప్రకారం కొంచెం రేటు మారచ్చు. సో ప్రయారిటీకి వెళ్తే ఒక 70,000 వరకు పడుతుందండి. సూపర్ ప్రయారిటీకి వెళ్తే ఒక 1 లక్ష వరకు పడుతుంది. సో అదే రోజు వస్తుంది అది. సో స్టాండర్డ్ అయితే ఒక 3 to 4 weeks పడుతుంది. ప్రయారిటీ అయితే ఒక 1 or 2 వీక్స్లో వస్తుంది. సూపర్ ప్రయారిటీ 1 డేలో వస్తుంది. సో దాని తర్వాత షాపింగ్ అండి. సో షాపింగ్ అంటే సో బట్టలు ఒకటే కాదు, మీ అన్ని థింగ్స్ ఇక్కడ మనం ఏమేమి వాడతాం సో అన్నీ కలిపి సో యావరేజ్గా, సో కొంతమంది ఎక్కువ తీసుకోవచ్చు, కొంతమంది తక్కువ తీసుకోవచ్చు. సో యావరేజ్గా ఒక 50K నుంచి 70K, ఒక 50,000 నుంచి 70,000 ఆ మధ్యలో అవుతుంది. సో దాని తర్వాత మీకు ఇంకా ఫ్లైట్ టికెట్ అండి. సో ఫ్లైట్ టికెట్ మీరు వచ్చేది సీజన్ టైం కాబట్టి ఒక 70,000 నుంచి 1 lakh మధ్యలో పడుతుంది. సో అప్పుడున్న టైం బట్టి ఆ టైంలో ఆ రోజు వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. అది కూడా ఎయిర్లైన్స్ అండి. ఎయిర్లైన్స్లో ఎందుకంటే మీకు రెండు బ్యాగులు ఇస్తారు, మిగతా దాంట్లో కొంచెం లగేజ్ తక్కువ ఉంటుంది. సో మీకు కాస్ట్ కూడా తక్కువే పడుతుంది. బట్ మోస్ట్లీ మీరు ఎయిర్లైన్స్లో బుక్ చేసుకోండి, 2 బ్యాగ్స్ ఉంటాయి.
వీటితో పాటు మీకు అప్లికేషన్ వేసే ముందు మీకు కొన్ని డాక్యుమెంట్స్ కానీ, మెడికల్ టెస్టులు కానీ అవి ఎక్కువ అవ్వవు, ఒక 10,000 వరకు అవ్వచ్చు అయితే. సో ఇవన్నీ కలిపి యావరేజ్గా ఒక స్టూడెంట్కి ఇక్కడ రావడానికి ఒక 19 లక్షల నుంచి 21 లక్ష అండి. సో మీ కాలేజ్ ఫీజు కొంచెం అటు ఇటు అవుతుంది కదా, సో దాని ప్రకారం ఒక 19 నుంచి 21 లక్ష అవుతుందండి. సో ఇది మొత్తం మేజర్గా. కాబట్టి కాకపోతే ఏంటంటే యూనివర్సిటీ ఫీజు మీరు మొత్తం పే చేయాల్సిన పని లేదు. సో దాంట్లో హాఫ్ పే చేయొచ్చు ఇండియాలో ఉన్నప్పుడు. హాఫ్ పే చేసి వచ్చిన తర్వాత మిగతా హాఫ్కి ఒక టైం ఇస్తారు, ఒక 3 months are 6 months, ఒక్కొక్క యూనివర్సిటీ ఒకలాగా ఇస్తారు. సో ఏంటంటే మీకు వీసా ఫైల్ అప్పుడు ఒక ఈ 3-4 లక్షలు ఖచ్చితంగా అక్కడే కట్టేయాలి. సో మీరు మీ యూనివర్సిటీ ఫీజులు ఒక హాఫ్ మాత్రం ఆపుకోవచ్చు, ఒక హాఫ్ తర్వాత వచ్చిన తర్వాత వాటిని మీరు పే చేసుకోవచ్చు. సో మనకి నెక్స్ట్ వచ్చేసరికి part time అండి. సో part time చేస్తే మనకి ఎంత వస్తాయి, సో మన ఖర్చులు ఎలా ఉంటాయి దాని గురించి మాట్లాడుకుందాం. సో పార్ట్ టైంకి వస్తే మనకి కాలేజ్ టైంలో 20 అవర్స్ చేసుకోవచ్చు అండి, కాలేజ్ రన్ అవుతున్న టైంలో. సో ఎప్పుడన్నా మీకు హాలిడేస్ వస్తే ఒక 3 మంత్స్కి 4 మంత్స్కి ఒకసారి ఈస్టర్ హాలిడేస్ అని, క్రిస్మస్ హాలిడేస్ అని వస్తుంటాయి. సో ఆ హాలిడేస్ టైంలో ఆ 2 వారాలు 3 వారాలు మీరు 40 అవర్స్ వర్క్ చేసుకోవచ్చు. సో అది కూడా మనకి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మనకి వేజెస్ అనేది మన వయసుని బట్టి ఉంటుంది, మన ఏజ్ని బట్టి ఉంటుంది. సో ఎవరైతే 18 నుంచి 20 సంవత్సరాలు ఉంటాయో సో వీళ్ళకి గంటకి 8 పౌండ్ల 8.5 పౌండ్లు ఇస్తారండి. సో ఎవరైతే 21 ఆ పైన ఉన్నారో వాళ్ళందరికీ 11.44 ఇస్తారు. సో మోస్ట్లీ ఇండియా నుంచి ఇక్కడికి మనం మాస్టర్స్ కోసం వస్తాం కాబట్టి సో అందరూ 21 అబోనే ఉంటారు. సో అందరికీ 11.44 వర్తిస్తుంది. సో ఒకవేళ మీరు ఒక నెలకి మీరు మీకు నెలలో 80 గంటలు దొరికితే, వర్క్ దొరికితే మీకు 900 పౌండ్లు వస్తాయండి. సో 900 పౌండ్లు వస్తాయి నెలకి. సో వాటిలో మనకి ఖర్చులు పోగా ఎన్ని ఉంటాయి చూద్దాం. సో మనం మోస్ట్లీ మనం ఖర్చు పెట్టేది హౌస్కి అండి. సో మనకి హౌస్ రెంట్ మన షేరింగ్లో హౌస్ తీసుకుంటే, రూమ్ తీసుకుంటే మనకి ఒక 400 నుంచి 550 సో ఈ మధ్యలో పడుతుందండి. సో ఎందుకు 450 500, 400 నుంచి 500 డిఫరెన్స్ అంటే మీరు తీసుకునే రూమ్ని బట్టి ఆ రేటు ఉంటుంది. ఒకవేళ మీకు సింగిల్ బెడ్ ఉన్న ఒక రేటు, డబుల్ బెడ్ ఉంటే ఒక రేటు. సో రూమ్లో మీకు టీవీ ఇవన్నీ కావాలంటే ఒక రేటు ఉంటుంది. సో అలా అండి, మీకు థింగ్స్ని బట్టి నీడ్స్ని బట్టి సో ఛార్జ్ చేస్తారు. ఇది ఇంక్లూడ్ బిల్స్ అండి. సో మీరు ఎటువంటి బిల్ పే చేయాల్సిన పని లేదు, అన్ని బిల్స్ మొత్తం వాళ్ళే పే చేసుకుంటారు మీరు కట్టే ఫీజులోనే, I mean రెంట్లోనే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫుడ్ అండి. యావరేజ్గా ఎలా చేసుకున్నా వారానికి ఒక 40 పౌండ్స్ అవుతాయి. సో తర్వాత ట్రాన్స్పోర్టు, మీరు ఒకవేళ యూనివర్సిటీ దగ్గరలోనే ఉంటే, I mean ఒక 5 to 8 miles దగ్గరలో ఉంటే మీకు పెద్ద ఎక్కువ ఖర్చు అవ్వదు, ఒక 4 పౌండ్స్ అలా అవుతుంది. సో మోస్ట్లీ ఇక్కడ మనకి బస్ సర్వీస్ ఉందంటే బస్ సర్వీస్కి ఛార్జ్ మ్యాక్సిమం 2 పౌండ్స్ ఉంటుందంటే. సో ఎక్కడ ఎక్కినా ఎక్కడ దిగినా సరే 2 పౌండ్స్ ఛార్జ్ చేస్తారు. సో మీరు ఒకవేళ ఇంకా దూరంగా ఉంటే సో మీరు ఉండేదాన్ని బట్టి అండి. సో మన ట్రైన్కి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో కాబట్టి మోస్ట్లీ యూనివర్సిటీ దగ్గరలో ఉండడానికి ట్రై చేయండి. సో మీ కోర్సు మీ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత మీ ఇష్టం అనేది, మీరు ఎలా మూవ్ అయినా పర్లేదు. సో నెక్స్ట్ కార్ అండి. ఒకవేళ ఎవరన్నా కార్ తీసుకుంటే నార్మల్గా కార్ కాస్ట్ ఒక 1500 పౌండ్ నుంచి 2500 ఉంటుందండి. సో అది ఒకసారి మనం పే చేస్తాం. సో అంటే మనకి కార్స్ యూజ్డ్ కార్స్ అయినా బాగానే ఉంటాయి ఆ రేంజ్లో. సో అది మనం ఒకసారి కట్టేస్తాం. సో అది కాకుండా మనం నెల నెలా పే చేయాల్సింది కార్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ట్యాక్స్ ఉంటుంది, ఎంఓటీ సంవత్సరం ఒకసారి పే చేస్తాం. సో అవి తీసేస్తే ఇన్సూరెన్స్, ట్యాక్స్ ప్రతి నెల పే చేయాలండి. సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మీ యొక్క డ్రైవింగ్ మీ ఇండియాలో ఎప్పటి నుంచి డ్రైవ్ చేస్తున్నారు అని దాని బేస్తోనే మీకు ఇన్సూరెన్స్ ఉంటుంది ఇక్కడ. సో మీరు వచ్చే ముందు are 1 year ముందు సో అలా తెచ్చుకుంటే, అలా మీ లైసెన్స్ ఉంటే మీకు ఇక్కడ ఒక నెలకి యావరేజ్గా ఒక 160 నుంచి 200 పౌండ్లు పడతాయండి ఓన్లీ ఇన్సూరెన్స్. సో ఒకవేళ మీకు ఒక 4 years 5 years ఉంటే ఒక 120 నుంచి 140 అలా పడుతుంది. ఇంకా ఒక 10 years ముందే ఉంటే ఇంకా అది మీ బెనిఫిట్, అది 100 పౌండ్స్ అలా ఉంటుంది మీ యొక్క ఇండియాలో దాన్ని బట్టి ఉంటుంది. సో ట్యాక్స్ మీ యొక్క కార్ ఏజ్ని బట్టి ఉంటుంది. అంటే మీరు ఏ సంవత్సరం రిజిస్టర్ అయ్యింది ఆ కారు, సో దాని ప్రకారం ట్యాక్స్ ఉంటుంది. సో యావరేజ్ చేసుకున్న ఒక నెలకి 15 నుంచి 20 పౌండ్లు అవుతుంది. సో ఎవరైనా కార్ తీసుకుంటే ఇవి ఎక్స్ట్రా ఖర్చులండి. కారు తీసుకోకపోతే ఇవి తీసేయచ్చు. సో చూసారు కదండి. సో ఈ ఖర్చులన్నీ మనం చూసుకుంటే నెలకి యావరేజ్గా ఎంత తక్కువ వేసుకున్నా ఒక 600 నుంచి 650, 700 వరకు అవుతాయండి. సో వీటితో పాటు మీకు ఎక్స్ట్రాగా మీ మొబైల్ రీఛార్జ్ అని, సో లేదంటే మీ ఏదైనా ఇక్కడ తీసుకోవాలన్నా ఎక్స్ట్రా తీసుకోవాలన్నా అవి ఎక్స్ట్రా అండి. అవి ఒక 50 పౌండ్స్ వేసుకున్నా యావరేజ్గా ఒక 700 పౌండ్లు అవుతాయండి నెలకి. సో మీకు వచ్చే 900లో సో 700 ఇలా ఖర్చులు పోతాయి. చూసారు కదా. సో మీకు వచ్చే 900లో 700 ఖర్చు అయిపోతాయి, మీకు 200 మిగులుతాయి. మహా అయితే 200 కూడా మిగలచ్చు, మిగలపోవచ్చు. సో ఏంటంటే ఎన్ఐ జాబ్, ఒక జాబ్ చేస్తే ఇదండి. సో ఇంకా దీని ప్రకారం యూనివర్సిటీ ఫీజు కట్టచ్చా లేదా మీరు ఆలోచించుకోండి. సో ఇది ఎన్ఐ జాబ్ అండి. ఇదేంటంటే మీ అకౌంట్లో పడుద్ది. సో ఇంకా చేతికిచ్చే కూడా ఉంటాయి. సో అవన్నీ నేను ఇక్కడ మాట్లాడను. సో అది మీ చేయొచ్చా లేదా మీరు ఆలోచించుకోండి అది. సో అవి చేసే ఒకవేళ మీకు పాసిబుల్ ఉంటే అవన్నీ ఎక్స్ట్రా అండి మీకు వచ్చేయన్నీ. వారానికి 20 గంటలు అంటే మీకు ఒక కాలేజీ, మీ మహా కాలేజ్ ఉన్న 1 hour 2 hours ఉంటుందండి మ్యాక్సిమం. కొన్ని కోర్సుల వరకే ఫుల్ డే ఉంటుంది. సో మ్యాక్సిమం 1 hour 2 hours ఉంటుంది. సో మీ ఏంటంటే మీరు ఆ కాలేజ్ ఉన్న టైంలో మీ ఎన్ఐ జాబ్ ఒకవేళ ఈవినింగ్ టైంలో చూసుకుంటే, సో వీకెండ్స్లో మీరు రెండో జాబ్ కూడా చేయొచ్చు. సో పాసిబుల్ ఉంటే. సో కానీ చాలా కేర్ఫుల్గా ఉండండి. సో ఏం జరిగిందంటే చాలా ఇష్యూ అయ్యిద్ది. కేర్ఫుల్గా ఉండండి. మీకు పాసిబుల్ ఉంటే చేస్తే ఏంటంటే అదంతా మీకు ఎక్స్ట్రా అనమాట. మీ యూనివర్సిటీ ఫీజు కట్టుకోవాలని అనుకున్న ఇంక మీ ఏ ఖర్చులున్నా సరే అవి ఎక్స్ట్రా. అవి అదేంటంటే ఆప్షన్ అండి, అవి మీకు దొరకవచ్చు దొరకపోవచ్చు, దొరికితే అదృష్టం. సో దీని ప్రకారం మీరు చేసే పార్ట్ టైం మా అయితే మీరు సర్వే అవ్వచ్చు, మీ ఖర్చులు మీ ఎక్స్పెన్స్ వరకు చూసుకోవచ్చు. సో మీకు రెండో జాబ్ అనేది ఆప్షనల్, అది దొరకవచ్చు దొరకపోవచ్చు. ఎందుకంటే మీకు బేసిక్గా మనకు రైట్ లేదు. బట్ ఏంటంటే కొన్ని చోట్ల ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ ఉంటే ఏంటంటే అంత ప్లస్ అది.